శ్రీమాత్రే నమ శ్రీగురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మేషరాశి వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం మేషరాశి వారు రాశులు కాబట్టి అదీగాక మేషరాశిలోకి సూర్య సంక్రమణం జరుగుతుంది కాబట్టి కాస్త వీరుండేటువంటి అగ్నితత్వమే అలాగే ఆ మేషరాశి యొక్క తత్వం కూడా అగ్నితత్వరాశి కాబట్టి అలాగే భూతత్వరాశి కూడా కాబట్టి కాస్త కోపము విపరీతమైనటువంటి చికాకు మానసిక ఆందోళన ఇవన్నీ విపరీతంగా ఉండే అవకాశం ఉంది విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి గృహిణులు చేతి వృత్తులు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వీలైనంత వరకు కూడా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం మంచిది ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీ ఉద్యోగానికి వెళ్లే ముందు నిత్యము కూడా కాస్తంత సోంపు చక్కెర కలిపి తిని వెళ్ళడం మంచిది వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపారానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ ఆవిడ చేత్తోని నిత్యము కూడా రెండు తమలపాకులు రెండు వక్కలు అలాగే ఒక్క పదకొండు రూపాయలు తీసుకొని వెళ్ళి మీ ఇం వ్యాపార స్థలంలో ఉన్నటువంటి ఆ డస్కులో లో మొట్టమొదల అవి పెట్టండి దాని వలన ఉన్నతమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారో రోజు కూడా ఏవైనా ముద్రతో కూడినటువంటి జపం చేసుకోవడం మంచిది ఇక ప్రత్యేకంగా శివనామ స్మరణ చేయడం కూడా మంచిది సినీ రాజకీయ రంగాల వారితోనే కాకుండా రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేవారు పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నవారు వారి వారి యొక్క జీవన విధానాల్లో అనేక అనేకమైనటువంటి మార్పులు సంభవిస్తున్నాయి కాబట్టి మీ యొక్క కులదేవత ఇష్టదేవత ఆరాధన చేయడం మంచిది కాలబేర వాస్తకం గాని అలాగే దక్షిణామూర్తి స్తోత్రం గాని అలాగే మీరు పఠించేటువంటి నారసింహ మంత్రం కూడా మీకు విపరీతమైనటువంటి శక్తినిస్తుంది వీరందరికీ సంబంధించి ఎలాంటి నోటీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళతో ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదగములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం దాన్ని మేష సంక్రమణం అంటారు అలాగే హనుమత్ జయంతి ఆ తర్వాతకి అక్షయ అక్షయతృతీయ ఉంది కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతిదానిని దానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు ఆచరించే చేయండి వీలైనంత వరకు కాదండి ఖచ్చితంగా ఆచరించే మీరు వంట చేయండి మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి అలా కాకుండా చేస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదట ఇంటికి దరిద్ర దేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రముఖ్యమైనటువంటి రోజులలో ఉదాహరణకు శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు వంట చేసేటువంటి గ్యాస్ స్టోని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటను ప్రారంభించండి ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకి ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటిల్లి పాది తీసుకోండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రి పూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూదీదారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలాగుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత సాంబ్రాని నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడు సార్లు ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి దీని వలన నరఘోష నరపీడితములు పోతాయి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి మంచిది ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు అలాగే పూరెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను గాని ఎవరినైనా సరే వేయమని దాంట్లో నీళ్లు పోయమని ఓం నమో సూర్యాయ నమ ఓం నమో ఆదిత్యాయ నమ ఓం నమో నమః నమ శనే శనేచ్ఛరాత్మజాయ నమః అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరథమారూఢాయ నమః ఆదిదేవాయ నమః వీలైతే సూర్యాష్టకం ఉంటుంది ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కరా దివాకరణమస్తుభ్యం ప్రభాకరణమోస్తుదే అని అర్గ్యంగా విడిచిపెట్టండి ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన అలాగే నూట ఎనిమిది నాణములతో ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే నూట ఎనిమిది నాణములు తీసుకెళ్ళండి రూపాయి కాసులు ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణ్యం పెట్టండి ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణ్యం పెట్టండి ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుకరాచారుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పవచ్చు అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున పద్నాలుగవ తారీఖున ఇరవై ఒకటవ తారీఖున ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము అబ్బాయిల కోసం కన్యాపాశుపతము రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది సామూహికంగా జరిగేది కాదండి ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క కృతం ఉంటుంది హోమం మాత్రం ఎవరైనా ఇద్దరు ఉంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతో అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకొని వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే రైతులు సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు పులవృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకుని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూసమృద్ధి కలుగుతుంది అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బోండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడి పైన మీ చేత్తోని అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు రుగ్మతల నుండి దూరం అవుతారు ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో గాని విప్ప నూనెతో గాని అలాగే ఆముదంతో కానీ నువ్వుల నూనెతో కానీ నెయ్యితో గాని కొబ్బరి నూనెతో కానీ గానుగ నూనెతో కానీ సన్ఫ్లవర్ ఆయిల్ తో కానీ ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి ఈ యొక్క రెమిడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది సర్వే జనావు భవ స్వస్థి